हाय दोस्तों, स्वागत learn Hindi like a pro YouTube channel. हम सीखेंगे से व्याकरण के बारे में, आज वर्तमान काल के बारे में से सीखेंगे, ठीक है ना? आइए शाम पट पर. అవునండి, మనం ఈరోజు వర్తమాన కాలం గురించి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ఎందుకంటే వర్తమాన కాలము మనకి భవిష్యత్తు కాలము, భూతకాలము, ఈ మూడు కాలాలు సంబంధించి మనం నేర్చుకున్నట్లయితే మనము మాట్లాడవచ్చును. అలానే ఎవరైనా మాట్లాడుతున్నటువంటి మాటల్ని మనము అవగాహన చేసుకోవచ్చు, వారితో కూడా ఈజీగా ఇంటరాక్ట్ అవ్వచ్చు. అందుకని ఈరోజు స్పెషల్గా అంటే డీప్గా నేను ఇవ్వట్లేదు, కానీ మనము ఈ యొక్క కాలాలను బట్టి టెన్త్ క్లాస్ పిల్లలకి కానీ, లేకుంటే మనము మాట్లాడేటప్పుడు దాన్ని అవగాహన చేసుకోవడానికి కానీ, లేకుంటే మనము ఏ విధంగా ఇతరులతో మనం మాట్లాడవచ్చు అనే దాని గురించి స్పష్టంగా మరి ఒక టేబుల్ కూడా నేను ఆల్రెడీ ఇందులో గీస్తున్నాను. ఆ టేబుల్ని బట్టి ఏ విధంగా మాట్లాడవచ్చు హిందీ అనేటువంటిది సరళమైనటువంటి పద్ధతిలో వారు మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క మాటలు ఏ విధంగా మనం అవగాహన చేసుకోవచ్చు అనేటువంటి దాని గురించి ఈరోజు నేను క్లుప్తంగా చెప్పాలనుకుంటూ ఉన్నాను. తర్వాత డిఎస్సి కానీ టెట్ కానీ వాళ్ళకి ఇంకా డీప్గా మరలా ఒక లెసన్లో నేను చెప్తాను. కాకుండా ఇది కూడా పనిచేస్తుంది, ఇది కూడా DSC TET వాళ్ళకి చాలా ఉపయోగకరంగానే ఉంటుంది. కనుక ఈరోజు మనము వర్తమాన కాలం గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. మీకు తెలిసినటువంటి విషయమే, మన కాలాలు ఎన్ని అంటే మూడు కాలాలు. ఒకటి భూతకాలము, రెండవది వర్తమాన కాలము, మూడవది భవిష్యత్ కాలము. వర్తమాన కాలం అంటే ఏంటి, భూతకాలం అంటే ఏంటి, భవిష్యత్ కాలం అంటే ఏంటి అనేటువంటిది మనకు తెలుసు. భూతకాలము అంటే జరిగిపోయిన విషయాన్ని గురించి తెలియజేసేది, అంటే జరిగిపోయిన కాలాన్ని భూతకాలం అని అంటాం. వర్తమాన కాలము అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి కాలాన్ని వర్తమాన కాలం అని అంటాం. భవిష్యత్తు కాలము అంటే జరగబోయే దాని గురించి తెలియజేసే దానిని భవిష్యత్ కాలము అని అంటారు అని మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే మనము ఇందుట్లో కూడా స్పీకింగ్ ఎబిలిటీస్, మనము ఈ స్పీకింగ్ లెర్నింగ్ నేర్చుకునేటప్పుడు కూడా ముఖ్యంగా ఈ మూడు కాలాలు అనేటువంటి చాలా ఉపయోగకరం. ఈ కాలాలు తెలియకపోతే మనము హిందీ మాట్లాడేటప్పుడు ఆ హిందీని మనం అవగాహన చేసుకోలేము. అలానే వారికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉంటాం. కనుక ఈ కాలాలను మీకు తెలియపరిచి ఈ యొక్క హిందీని ఏ విధంగా సులభ పద్ధతిలో మనం నేర్చుకోవచ్చు అనే దాన్ని విషయంలో మీకు క్లుప్తంగా చెప్పాలని నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. రండి, మనము బోర్డు దగ్గరికి వెళదాం. ఈ యొక్క ట్రిక్స్ అన్ని కూడా ఏ విధంగా మనం ఈ ట్రిక్స్ని పాటిస్తే మనం ఈజీగా హిందీని, ఈ హిందీ లాంగ్వేజ్ మనం నేర్చుకోవచ్చు అనేటువంటిది మీకు పరిచయం చేస్తాను. ఆల్రెడీ మరి చాలామందికి పరిచయస్తులే, వారికి కాకోకుండా కొత్తగా నేర్చుకునేటటువంటి వారి కొరకు మరి ఈరోజు నేను మరి ఈ యొక్క పాఠాన్ని వారికి తెలియపరచాలనుకుంటున్నాను. రండి వెళదాం. చూడండి, ఆల్రెడీ వర్తమాన్ కాల్ క్రియా తాలిక అని ఈ యొక్క పట్టికను నేను ఇందుట్లో పొందుపరిచాను. ఆల్రెడీ బోర్డు మీదనే పెట్టున్నాను. ఇది ఈ యొక్క కాల్ పట్టిక అనేటువంటిది ఇక్కడ ఎందుకు ఉంది అంటే, ఈ కాల్ పట్టిక అనేటువంటిది మనం బుక్స్లో కానీ లేకుంటే ఎక్కడ కూడా ఇటువంటివి పట్టిక ఉండదు. ఇది నేను స్వతహాగా తయారు చేసి ఒక సరళమైనటువంటి పద్ధతిలో అవగాహన చేయడానికి కొరకు ఈ యొక్క పట్టికను మీ ముందు పరిచ మీ ముందు ఉంచుతున్నాను. ఈ పట్టిక ఆధారంగా మనము ఈ యొక్క వర్తమాన కాలము కానీ, భవిష్యత్తు కాలము కానీ, భూతకాలం కానీ ఈ విధమైనటువంటి పట్టికలు ఉంటాయి. దీని ప్రకారంగా మనం సింపుల్గా ఈజీ మెథడ్లో మనం నేర్చుకోవచ్చు. చూడండి, ఇందుట్లో ఆల్రెడీ లింగ్ గురించి చెప్పాను, వచనాల గురించి కూడా ఇందుట్లో ఉన్నాయి. అంటే లింగు కానీ, వచనాలు కానీ, ఏకవచనం కానీ, బహువచనాలు కూడా ఇందుట్లో మీకు కొంచెం పరిచయం చేస్తున్నాను. తర్వాత లింగ్ గురించి నేర్చుకునేటప్పుడు మీకు స్పష్టంగా లింగ్కు సంబంధించినటువంటి గ్రామర్ మీకు అందిస్తాను పూర్తిగా. ఎందుకంటే హిందీలో ఎక్కువ శాతం లింగ్ సమస్య, లింగు సమస్య. ఎందుకంటే ఇప్పుడు వర్తమాన కాలంలో సారీ మన తెలుగులోని ఏమంటారు అంటే ఎన్ని లింగాలు అంటే, ఇప్పుడు పోయి పెన్ను ఉంది, పెన్నుని ఏ లింగ్ అని అని అడుగుతారు అంటే తెలుగులో అడిగితే దీనికి సమాధానం ఏంటంటే ఉభయలింగ్ అంటారు, లేదా నపుంసకలింగ్ లేదా ఉభయలింగ్ అంటారు పెన్నుని. అలానే హిందీలో అడిగితే ఉభయలింగ్ అంటాం లేదు, నపుంసకలింగ్ అంటాం లేదు. ఎందుకంటే హిందీలో రెండు లింగాలు మాత్రమే ఉన్నాయి, రెండు లింగ్ ఉంటాయి. ఒకటి పుంలింగు, ఒకటి స్త్రీలింగు. ఒక ఒకటి పుంలింగు, రెండవది స్త్రీలింగు. ఈ పెన్ను పుంలింగుకైనా చెందాలా, స్త్రీలింగుకైనా చెందాల, అంతేగాని ఇది ఉభయలింగు అనేటువంటిది హిందీలో ఉండదు. అది జటిలమైనటువంటి సమస్య. హిందీలోకి వచ్చేటప్పటికి మనకి గ్రామర్ మొత్తంలో, hindi grammar మొత్తంలో కష్టతరమైన గ్రామర్ ఏది అంటే లింగ్ సమస్య, లింగ్ అనేటువంటి ఆ గ్రామర్. అది కూడా మీకు సరళంగా మంచి ఒక ట్రిక్తో పాటు మీకు కొన్ని ఉదాహరణలు ఇచ్చి అది మర్చిపోకోకుండా, పెన్నను చూడగానే స్త్రీలింగం అని, అందులో ఇంకు ఉంటుంది, స్యాహి అంటాం. ఇది ఆ ఇంకు కూడా ఏ లింగ అంటే చెప్పాలి. మన తెలుగులో అడిగితే ఏమంటాం అంటే ఉభయలింగ అంటాం, ఇంకు ఉభయలింగ అంటాం. కానీ హిందీలోకి వచ్చేటప్పటికి స్యాహి అనేటువంటిది పుంలింగ్ అవుతుంది. పెన్నేమో స్త్రీలింగ్, ఇందులో ఉన్నటువంటి పెన్నులో ఉన్నటువంటి ఇంకేమో పుంలింగు. చూసారండి ఎంత కష్టమో కదండి. అందుకని వీటన్నిటి కూడా మనము నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే ఈ యొక్క వాక్య నిర్మాణం చేసేటప్పుడు కర్త పుంలింగ్ అయితే స్త్రీ యొక్క క్రియ కూడా పుంలింగులోనే కంప్లీట్ అవ్వాలి. ఎందుకంటే ఇది ఈ వ్యాకరణ దృష్ట్యా ఇవన్నీ కూడా మనకు తప్పులు వస్తూ ఉంటాయి కనుక దీని గురించి మనం ఈరోజు క్లుప్తంగా మనం నేర్చుకుందాం. అసలు వర్తమాన కాల క్రియ ఏ విధంగా మారుతుంది అంటే, అంటే మనము వర్తమాన కాలంలో కానీ, భవిష్యత్ కాలంలో కానీ, భూతకాలంలో కానీ ఒక సెంటెన్స్ మనం యూజ్ చేసేటప్పుడు ఏమని మాట్లాడుతామంటే కర్త, కర్మ, క్రియ ఉంటుంది. ఒక సెంటెన్స్లో కర్త, కర్మ, క్రియ అనేటువంటి ఈ మూడు ఉంటాయి. అయితే కర్త పుంలింగ్ అయితే క్రియ కూడా స్త్రీలింగులు, సారీ కర్త పుంలింగ్ అయితే క్రియ కూడా పుంలింగులోనే అది క్లోజ్ అవ్వాలి. కర్త స్త్రీలింగ అయితే క్రియ కూడా స్త్రీలింగులోనే కంప్లీట్ అవ్వాలి. అంటే కర్తను బట్టే క్రియ నడుస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా కష్టంగా తరంగానే ఉంటాయి. అందుకని వీటిని ఈ యొక్క పట్టిక ద్వారా, ఈ తాలిక ద్వారా ఈజీ మెథడ్లో మనం ఈరోజు కొద్ది నిమిషాల పాటు మనము ధ్యానిస్తాం. తర్వాత ఆల్రెడీ మనకి వర్తమాన కాలాలు ఎన్ని రకాలు, భవిష్యత్ కాలాలు ఎన్ని రకాలు, భూతకాలాలు ఎన్ని రకాలు అనేటువంటిది మనకు తెలిసినటువంటి విషయమే. కానీ మీకు సింపుల్ ట్రిక్లో మనకి మాట్లాడడానికి, అవగాహన చేసుకోవడానికి మనకు తెలిస్తే సరిపోతుంది. అందుకని ఈరోజు తక్కువగా ఒక్కొక్క మూడేసి పాయింట్లు తీసుకొని మీకు తెలియపరచడానికి నేను ముందుగా వచ్చాను. తర్వాత TET DSC వాళ్ళకి కూడా ఇంకా లోతుగా డీప్గా ఇచ్చేటప్పుడు మరలా ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేస్తూ వీటితో పాటు ఇంకా ఉన్నటువంటి కాలాలు కూడా మీకు వివరంగా మీకు అందిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఛానల్ చూస్తూ దీన్ని అవగాహన చేసుకోవడానికి మరి క్రొత్త వారు కూడా వస్తున్నారు కనుక వారి యొక్క కోరిక మేరకు, సార్ మాకు కూడా ఈ హిందీ యొక్క స్పీకింగ్ ఎబిలిటీస్ కూడా మాకు నేర్పించండి అని వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు కనుక వారి కోసం మనం మొదటిగా మరి ఈ యొక్క ఆ సెంటెన్స్ని ఏ విధంగా అవగాహన చేసుకోవచ్చు, అది ఏ కాలంలో ఉంది, దాని మీనింగ్ ఏంటి అనేటువంటిది తెలియాలి కనుక ఈ రోజును మరి ఈ యొక్క వర్తమాన కాల పట్టిక ద్వారా కొంచెం వాళ్ళకి నేర్పడానికి నేను ముందుకు వచ్చాను కనుక మరి రండి వెళ్దాము. చూడండి, ఇందుట్లో ఆల్రెడీ వర్తమాన కాలాన్ని ఇందుట్లో నేను ఇందుట్లో రాశాను. వర్తమాన కాలంలో మొదటిగా ఈరోజు కొన్ని ట్రిక్స్ చూసి తర్వాత సెషన్లో ఆ యొక్క సెంటెన్స్ ఏ విధంగా మనము వర్తమాన కాలంలో మార్చొచ్చు అనేటువంటిది తర్వాత తెలియపరుస్తాను. ఈరోజు ఏ విధంగా వర్తమాన కాలాన్ని యొక్క ఆ యొక్క సెంటెన్స్ని ఏ విధంగా మనం ఫామ్ చేయొచ్చు, కర్త కర్మ క్రియను ఏ విధంగా రాయొచ్చు అనేటువంటిది నేను కొంచెం ఈ యొక్క పట్టిక ద్వారా కొంచెం పరిచయం చేసి తర్వాత సెషన్లో ఆ యొక్క వర్తమాన కాలం గురించి మీకు పూర్తిగా ఆ యొక్క మూడు కాలాలు, మూడు యొక్క ఇంకా వర్తమాన కాలానికి సంబంధించినటువంటి మూడు నియమాల గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఉన్నటువంటి రెండు నియమాలు తర్వాత టెట్, డిఎస్సి వారు చెప్పేటప్పుడు అప్పుడు మీకు పరిచయం చేస్తాను. Okay sir. అయితే ఈ పట్టిక చూడగానే ఇదేంటి పట్టిక ఈ విధంగా ఉంది అని మీరు అనుకుంటూ ఉండొచ్చు బహుశా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒకసారి చూడండి, వర్తమాన కాల క్రియా తాలిక అని అంటే వర్తమాన కాలంలో కూడా ఒక ఉదాహరణ రాస్తాను. ఇక్కడ ఒక ఉదాహరణ రాస్తాను. రామ్ ఫల్ ఖాతా హై కదండి, ఇది ఒక సెంటెన్స్. దీన్ని ఏమంటాము అంటే ఒక సెంటెన్స్ అంటాం. రామ్ అంటే ఏంటంటే కర్త, అంతే కదండి. ఫల్ అంటే కర్మ, ఖాతా హై అంటే క్రియ. మనకి ప్రతి దాంట్లో కూడా ఈ కర్త, కర్మ, క్రియ అనేటువంటి ఈ యొక్క మూడు ఐటమ్స్ మనకి కంపల్సరీగా ప్రతి కాలంలో కూడా ఉంటాయి. వీటిని బట్టే మనము ఇది ఏ కాలము అనేటువంటిది కూడా మనము గుర్తించవచ్చు. చూడండి, రామ్ ఫల్ ఖాతా హై అనేటువంటిది రాము పండు తినుచు ఉన్నాడు అంటే తినుస్తున్నాడు అంటే ఇది ఏ కాలము అంటే వర్తమాన కాలము. దీన్ని ఏమంటాము? వర్తమాన కాలము అంటాం. అయితే కొత్తగా నేర్చుకున్నటువంటి వారికి అన్ని బట్టి బట్టి ఇక్కడ తాహై పెట్టాలా, తేహై పెట్టాలా, తీహై పెట్టాలా, తేహో పెట్టాలా అనేటువంటిది డౌట్గా ఉంటుంది. సో దానికోసమని ఈ యొక్క పట్టికను కూడా మీకు కొంచెం పరిచయం చేయడానికి నేను ఇందుట్లో రాశాను. అయితే ఇందుట్లో చూడండి ఒకసారి మనం చూసినట్లయితే మొదటిగా వర్తమాన కాలంకైనా, భవిష్యత్తు కాలానికైనా, భూతకాలానికైనా కీ రోల్ పాటించేది క్రియ. ఈ క్రియను ఒక్కదాన్ని మారిస్తే వర్తమాన కాలంలో ఈ రెండు ఉంటాయి, కర్త కర్మ ఇదే ఉంటుంది. భవిష్యత్ కాలంలో కర్త కర్మ ఇవే ఉంటాయి, భూతకాలంలో కర్త కర్మలు ఇవే ఉంటాయి. కానీ క్రియ ఒకటే మారుతూ వెళుతూ ఉంది. క్రియ క్రియ ఒకటే మారుతూ వెళ్తుంది. ఈ క్రియని మనం మారుస్తే వర్తమాన కాలంలో మారిపోతాం, లేదా భవిష్యత్ కాలంలోకి మారుతాం, అలానే భూతకాలంలో కూడా మనం మారవచ్చు. అంటే క్రియ మీదనే ఆధారపడి ఉంది కాలాలన్నీ కూడా. సో అందుకనే ఈ క్రియ యొక్క తాలికాని పెట్టాను. ఈ క్రియలు ఏ విధంగా మారతాయి అనేటువంటిది. ఇది ఓన్లీ వర్తమాన కాలానికి సంబంధించినటువంటి పట్టిక. ఇంకా భవిష్యత్ కాలానికి భూతకాలానికి కూడా మనం ఇందుట్లో మళ్ళీ చేంజ్ చేయాలి. ఆ కాలం ఆ యొక్క భూతకాలం చెప్పేటప్పుడు భూతకాలానికి సంబంధించినటువంటి క్రియ పట్టిక నేను మరలా రాస్తాను. భవిష్యత్ కాలం చెప్పేటప్పుడు భవిష్యత్ కాలానికి సంబంధించిన పట్టిక మరలా ఇందుట్లో రాస్తాను. ఇది మాత్రం కేవలము వర్తమాన కాలానికి సంబంధించినటువంటి పట్టిక. అర్థమైందండి? అయితే ఇందుట్లో మనకు చెప్పేది ఏంటంటే చూడండి ఒకసారి. అయితే ఇక్కడ ఒక సెంటెన్స్ రామ్ ఫల్ ఖాతా హై అనేటువంటి ఒక సెంటెన్స్ ఉంది. రాము పండు తినుచూ ఉన్నాడు, రాము పండు తినుస్తున్నాడు అనేటువంటి దీని మీనింగ్.
సార్ మీరు చక్కగా చెప్పారు, కానీ దీని యొక్క మీనింగ్ మాకు కూడా తెలియాలి కదా అనేటువంటి ఒక డౌట్ రావచ్చు. అందుకని ఒక్క శబ్దాన్ని ద్వారా నేర్చుకుంటే ఉన్నటువంటి శబ్దాలన్నీ యొక్క మీనింగ్ మీరు చెప్పేటట్టుగా ఈరోజు మీకు ఒక సింపుల్ మెథడ్, ఒక ఒక ట్రిక్స్తో మీకు చెప్పాలని నేను మీ ముందుకు వచ్చాను. న్యూ లెర్నర్స్కి నేను చెప్పేది, న్యూ లెర్నర్స్, కొత్త వాళ్ళకి మాత్రం చెప్తూ ఉన్నాను. చూడండి ఒకసారి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ యొక్క సెంటెన్స్ ఈ విధంగా మనం ఫామ్ చేస్తాం కనుక ఇక్కడ మెయిన్ ఏంటంటే ఖాతా అనేటువంటి ఈ యొక్క క్రియ, ఖాతా అనేటువంటి ఈ క్రియ కదండి, ఖాతా హై అనేటువంటి ఈ క్రియ ఒకవేళ బహువచనంలోకి వస్తే ఖాతే హై అవుతుంది. అలానే స్త్రీలింగంలోకి వస్తే ఖాతీ హై వస్తుంది. అలానే మై కానీ మై అనేటువంటి సర్వనామం ద్వారా మనము మాట్లాడితే రాము బదులు మై పెడితే ఖాతా హూ వస్తుంది. ఒకవేళ స్త్రీలింగంలో మైను ఉపయోగిస్తే ఖాతీ హూ వస్తుంది. ఇవన్నీ కూడా కొంచెం నేర్చుకునేటటువంటి వారికి కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది. అందుకని ఈరోజు మీకు ఈ పట్టిక ద్వారా సింపుల్ మెథడ్లో ఏ విధంగా ఈ యొక్క వర్తమాన కాలానికి సంబంధించినటువంటి ఈ పట్టిక ద్వారా మనము జ ఈ యొక్క ప్రస్తుతం జరుగుతున్న వాటిని ఏ విధంగా మనం మాట్లాడవచ్చు, మాట్లాడిన వాటిని ఏ విధంగా అవగాహన చేసుకోవచ్చు అనే దాని గురించి మీకు వివరించడానికి ముందుకు వచ్చాను సార్. ఒకసారి ఇక్కడ నేను చెప్పినటువంటిది మెయిన్ కీ రోల్ ఏంటంటే ఖాతా ఈ క్రియ అనేటువంటిది మెయిన్ మెయిన్ కీ రోల్. అయితే సార్ ఇందుట్లో ఖాతా హై అనేటువంటిది దీని యొక్క మీనింగ్ మాకు తెలియదు కదండి. కా వచ్చింది, పడతా హై అని వస్తుంది. అక్కడ పడ్డతా పడ్డతా అనేటువంటి మూడు అక్షరాలతో కూడినటువంటి ఒక క్రియ కనబడుతుంది కదా సార్. ఈ విధంగా మాకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, ఒకసారి వీటి గురించి చెప్పండి అంటే ఒకరు అడిగారు కనుక దీని గురించి మీకు కొంచెం వివరంగా మీకు వివరించడానికి నేను ముందుకు వచ్చాను సార్. ఒకసారి చూడండి, ఇక్కడ వరకు రాసి ఉంది కనుక ఈ క్రియ యొక్క నిర్మాణము ఏ విధంగా జరుగుతూ ఉంది అంటే క్రియ యొక్క గ్రామర్ గురించి మనం మాట్లాడేటప్పుడు అప్పుడు కూడా మీకు పూర్తిగా ఈ క్రియ గురించి మీకు వివరిస్తాను. అయితే ఈ కాలానికి సంబంధించినటువంటి క్రియ ఏ విధంగా మారుతుంది అంటే మొదటిగా సార్ మనం ఎప్పుడైనా సరే మనకు హిందీ పుస్తకంలో కానీ ఎక్కడైనా సరే మనకి క్రియలు ఉంటాయి. ఒకసారి చూడండి, పడ్డన పడ్డన కదండి, పడ్డన, అలానే లిక్నా, ఏమొచ్చినాయి సార్ లిక్నా. తర్వాత ఒక అక్షరంతో కానా కదండి, కానా. సో ఈ విధంగా ఉంది. ఈ మూడు ఈ యొక్క క్రియలను బట్టి మనము ఈ యొక్క పట్టికను ఏ విధంగా ఈ యొక్క కాలంలో రాసేటప్పుడు, వర్తమాన కాలంలో రాసేటప్పుడు ఏ విధంగా దీన్ని మనం చేంజ్ చేయొచ్చు దాని గురించి మీకు తెలియపరుస్తాను. అయితే ఒక్కొక్కసారి చూడండి, ఇక్కడ సబ్జెక్ట్లో కర్త, కర్మ, క్రియ అనేటువంటి కంపల్సరీ ఉండాలి. సో ఇది కర్త అనేటువంటిది ఎవరైనా సరే, రాము అవ్వచ్చు, లేకుంటే బాలురు అవ్వచ్చు, లేకుంటే ఏవైనా సరే వస్తువులైనా సరే, లేకుంటే జంతువులైనా సరే. ఈ విధంగా మనము కర్తలో మనము ఏం చేస్తాము అంటే సమ్ నేమ్స్ కానీ, లేకుంటే ఇందుట్లో ఉన్నట్టుగా సర్వనామాల పేర్లు కానీ, వారు దే అంటాం, వారు వే, వారు వే అంటాం. అయితే ఈ విధంగా ఫల్ కాతే హై, వారు వచ్చిందనుకోండి ఏ కారం వస్తుంది, హైకి బిందువు ఉంటుంది, బహువచనం. ఈ విధంగా మనము తెలుసున్న వారు ఈజీగా మనం మార్చగలము, కానీ కొత్తగా నేర్చుకున్నట్టు వారికి కొంచెం కష్టంగా ఉంటుంది కనుక. కానీ క్రియలు అనేటువంటిది ఎవరైనా సరే నేర్చుకోవాలి, కొత్తవారైనా పాతవారైనా క్రియ అనేటువంటిది నేర్చుకోవాలి. ఈ విధంగా మనకి పడన అనేటువంటి ఈ వీటిని ఏమంటారంటే మూల క్రియలు అంటారు. మూల క్రియ, మూల క్రియలు అంటారు. ఎప్పుడైనా చూడండి, ఎక్కడైనా మీరు గమనించండి, మీరు డిక్షనరీలో కానీ ఎక్కడ కానీ చూస్తే పడనయే ఉంటుంది. పడన అంటే దీని యొక్క అర్థం కూడా రాస్తాను, చదువుట, చదువుట. పడన అంటే ఏంటండి? చదువుట. లిఖిన అంటేనండి రాయుట, రాయుట. ఖానా అంటే తినుట. చూసారండి, ఖానా అంటే తినుట. ఇవన్నీ కూడా క్రియలు. మనకి ఎక్కువ శాతము హిందీ నేర్చుకున్న నేర్చుకోవాలని ఆతృత ఉన్నటువంటి ప్రతి ఒక్క ఒకరు కూడా ఏం చేయాలంటే మొదటిగా క్రియలు అనేటువంటిది మనకు తెలిసి ఉండాలి. దీన్ని ఏమంటామంటే లాస్ట్లో ఏమొస్తుంది చూడండి, గమనించండి, నా నా నా, ఎక్కడ చూసినా నా ఉంటుంది చూడండి, నా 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 నా. ఇలాగా క్రియల్లో లాస్ట్లో నా ఉంటుంది, మూలక్రియ అంటారు. దాన్ని ఏమంటారు? మూలక్రియ. అయితే మనము వాక్య నిర్మాణంలో రాసేటప్పుడు మూలక్రియను వ్రాయము, అది గుర్తుంచుకోవాలి. వాక్య నిర్మాణంలో రాసేటప్పుడు మూలక్రియలు వాడకూడదు. ఇది ఒక ట్రిక్ అన్నమాట. వాక్యంలో మనం రాసేటప్పుడు కానా ఉంది చూసారు, ఇదిగో కా, కానీ నా బదులు వచ్చిందంటే తా వచ్చింది, చూసారండి. సో ఇక్కడ ఏ ఏమంటున్నాను అంటే మనము ఈ యొక్క మూలక్రియల్ని వాక్య నిర్మాణంలో మనము వాడకూడదు. ఏంటంటే నా అనేటువంటి మూలక్రియలు వాడరు, మూలక్రియలు వాడరు. ఏం క్రియలు వాడతారంటే ధాతుక్రియలు వాడతారు. ఏ క్రియలు అండి? ధాతుక్రియ. అది ధాతుక్రియగా మారాలి అంటే ఏం చేయాలి కదండి? ముందు ఈ యొక్క వాక్య నిర్మాణంలో రాసేటప్పుడు ఈ క్రియని ధాతుక్రియ రూపంలోనే రాయాలి, ధాతుక్రియతోనే రాయాలి. సో అయితే ఇందుట్లో మన మూలక్రియలు మనము డిక్షనరీలో కానీ మన బుక్స్లో దొరికేటటువంటి కూడా మూలక్రియలు దొరుకుతాయి. అయితే దాన్ని ధాతుక్రియ కింద మార్చాలి అంటే దాన్ని ఏ విధంగా మార్చాలి అంటే లాస్ట్లో ఉన్నటువంటి నాని తీసేయాలి.
చూసారండి? ఈ నా ఈ నా తీసేస్తే రౌండ్ చేస్తున్నా, నా తీసేస్తే ఇక్కడ టా కూడా తీసేయాలి. అర్థం చేసుకోండి. తెలుగులో కూడా తెలుగులో కూడా దీని మీనింగ్ అర్థం వచ్చి ఉండాలి. పడన అంటే చదువుట, పడ్డంటే చదువు. చూసారండి? ఎలా అంటే ఇక్కడ నాని నేను తీసేసాను కనుక అటు మూలక్రియను ధాతుక్రియ కింద మార్చాను. ఇది మూలక్రియ అంటాము పడన అనేటువంటిది. ఈ పడన అనేటువంటి నాని మనం తీసేస్తే ఇక్కడ కూడా లాస్ట్లో ఏముందండి? టా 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 వచ్చింది చూడండి. ఇక్కడ టా ఉంది, ఇక్కడ టా ఉంది, ఇక్కడ టా ఉంది. అంటే నా అంటే ఏంటి? టా అని అర్థం. ఇక్కడ నా అంటే ఏంటి? టా అని అర్థం. ఇక్కడ నా తీసేయండి, ఇది ఇక్కడ టా తీసేయండి, ఇక్కడ నా తీసేయండి, ఇక్కడ టా తీసేయండి. చూడండి వచ్చిందండి? వచ్చిందా? ఇది చూడండి, పడ్ అంటే చదువు, లిక్నా లిక్, లిక్నా అంటే రాయట, లిక్ అంటే రాయు, కా అంటే తిను, కా అంటే తిను. ఇక ఈ విధంగా మనము మూలక్రియలను ధాతు క్రియలుగా మనము మార్చాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాక్య నిర్మాణంలోకి మనం పెట్టేటప్పుడు ఇది మొదటగా నేర్చుకోవాలి. ఇది మొదటగా నేర్చుకోవాలి. న్యూ లెర్న న్యూ లెర్నర్స్ అందరూ కూడా నేర్చుకోవాల్సినటువంటిది మూలక్రియని ధాతుక్రియగా మార్చడం నేర్చుకోవాలి. మూలక్రియ అంటే నాతో చూడండి, ఈ పదంలో ఈ శబ్దంలో ఏమున్నాయి? నాలు ఉన్నాయి చూడండి చివరన. పడన, లిఖన, దౌడన, కేలన, సోన, పీన, గాన, ఈ విధంగా నా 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 అని వస్తుంది. అవన్నీ కూడా మూలక్రియలు. అవి డిక్షనరీలో ఉంటాయి. అంటే టాన్ వస్తుంది, నా అంటే టా. చూడండి, పడన అంటే చదువుట, లిఖన అంటే రాయుట, ఖానా అంటే తినుట, టా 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 వచ్చింది. అలానే నా తీసేస్తే టా తీసేయాలి, ఇక్కడ నా తీస్తే టా తీసేయాలి, ఇక్కడ నా తీస్తే టా తీసేయాలి. ఈ విధంగా తీసేయగా మిగిలినటువంటి ఈ యువతలు ఉన్న చూసా కానటువంటి ఒకే అక్షరంతో ఉన్నటువంటి ఒకటి, లిక్ అనేటువంటిది రెండు, లిక్ పడ్ అనేటువంటిది రెండు ఉన్నాయి చూడండి, ఉన్నాయండి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ లెటర్స్ ఏమవుతాయి అంటే ధాతు క్రియలు అవుతాయి. ధాతు క్రియలు చూసారు, ఇక్కడ నేను ధాతు అని పెట్టాను ఇందుట్లో, గుర్తు పెట్టుకోండి. ఇందుట్లో క్రియ, ఇది క్రియ యొక్క నిర్మాణం కనుక ధాతు అని పెట్టాను. ధాతు ప్లస్ తాహు అని ఇందుట్లో ఉంది. దీని దగ్గరికి వస్తున్నాను, ఇది పరిచయం చేస్తాను ఒకసారి. ఓకే సార్, ఈ ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీస్తే దీన్ని మనం తీసి మనం ఇందుట్లో మళ్ళీ మళ్ళా మనము ఈ రాద్దాం ఇందుట్లో. Okay sir, okay right. అయితే ఇవన్నీ కూడా ఒకసారి రిమూవ్ చేస్తున్నాను. Okay right. ఈసారి చూడండి, మనకి ఇందుట్లో మనం ఇంత పైన నేర్చుకున్నటువంటివి ఏంటండి? పడ్డన ఒకటి కదండి, నా తీసేసాం. ఇంకేం మిగిలిందండి? పడ్డు ఉంది. అంటే పడన అంటే చదువుట అని, చదువుట. లిఖిన అంటే రాసాం, రాయుట కదండి. ఖానా అంటే ఏం రాసాం? తినుట, రైట్. ఇది మూల క్రియల కన్నా ధాతు క్రియలు చేయాలి అంటే లాస్ట్లో ఉన్నటువంటి నాని తీసేయాలి, టాని తీసేయాలి, ఇక్కడ నా తీసేయాలి, ఇక్కడ టా తీసేయాలి, నా తీయాలి, టా తీయాలి. ఈ టా టా ఎన్ని తీసేస్తే మిగిలినటువంటి ధాతువులు అంటే ఇక్కడ కూడా ఏం తీసేయాలండి? నాలుగు తీసేయాలి. లాస్ట్లో ఉన్నటువంటి నాలుగన్నీ కూడా తీసేయాలి. ఇదిగోండి, నాలుగు కూడా తీసేసాను. మిగిలినటువంటి ఏంటంటే పడ్ చదువు, లిక్ రాయు, కా తిను. ఇది ధాతు క్రియలు. వీటిని ఏమంటారు? ధాతు క్రియ. వీటిని ధాతుక్రియ. ఈ ధాతుక్రియలే మనము వాక్యంలో రాసేటప్పుడు ఉపయోగిస్తాము, మూలక్రియల్ని ఉపయోగించము. అది first of all first of all first point అండి, అది గుర్తుపెట్టుకోండి. ఈసారి రండి ఒకసారి తెలుగులోని దీని యొక్క అర్థం ఏంటంటే రాము పళ్ళంటే పండు తిను చున్నాడు. చూసారండి, తినుచున్నాడు. అయితే రాముకి రాము బాగానే ఉంది, పండు పళ్ళు పండు రాసాము, ఇక్కడ తిను ఉంది కదా సార్, ఇక్కడ తిను రాసాము కా. మరి తాహ ఎలా వచ్చింది సార్ అంటారు. ఎస్, తా కానీ తే కానీ వర్తమాన కాలంలో చూడండి, వర్తమాన కాలంలో ధాతు క్రియలతో పాటు ధాతుతో పాటు తా కానీ తే కానీ తీ కానీ కంపల్సరీ. అంటే మళ్ళీ ఒకసారి ఇందులో ఇంకా అర్థమయ్యేటట్టు రాస్తాను చూడండి. ధాతు ప్లస్ తా హై ఉంటుంది, తాహ వస్తే హై ఉంటుంది, తే వస్తే హైం ఉంటుంది, తీ వస్తే హై ఉంటుంది, హైం కూడా ఉంటుంది కదండి. అలానే తా హూ ఉంటుంది, అలానే తే హో ఉంటుంది. ఇవండి ఈ విధంగా లాస్ట్లో మనకి ఇటు నుండి ఇటు చూస్తే తా హై అని వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ వర్తమాన కాలము, హండ్రెడ్ పర్సెంట్ వర్తమాన కాలము, అది గుర్తుపెట్టుకోండి. ఈ క్రియ యొక్క లాస్ట్ నా హైకి పక్కన ఎవరు ఉన్నారండి? తా. ఏమైనా ఉందండి? తా హై ఉంది కదండి. తా హై ఉంటే ఇది ఒక దీని యొక్క కాలం. దీని యొక్క మీనింగ్ కూడా ఒకసారి చెప్పిన తర్వాత అప్పుడు మీకు దీన్ని పరిచయం చేస్తాను. ఒకసారి చూడండి, రాము పండు తినుచున్నాడు అంటే దీనికి తా అంటే ఏంటంటే దీని యొక్క మీనింగ్ కూడా ఎందుకు రాసేస్తున్నాను చూడండి. అందరూ కూడా ప్రతిదీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. తా అంటే చూ అని అర్థం, లేదా తు అని అర్థం. అలానే తా అన్నా, తే అన్నా, తీ అన్నా మూడిటికి ఒకటే మీనింగ్. బాగా గుర్తుపెట్టుకోండి. తా అన్నా చూ కానీ తూ కానీ, తే అన్నా చూ కానీ తూ కానీ, తీ అన్నా చూ కానీ తూ కానీ, దాని మీనింగ్ చూడండి ఒకసారి. దీంట్లో మీకు ప్రతి అక్షరము కూడా, ప్రతి పదములో కూడా దాని మీనింగ్ మీకు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తున్నాను. వినండి, చాలా జాగ్రత్త వినండి. తా అంటే ఏంటి? ఇందుట్లో తా వచ్చింది కదా సార్, ఇక్కడ తా అంటే చూ లేదా తు, తినుచు అని. ఒకవేళ జాత అంటే వెళ్ళుతూ, వెళ్ళుచు, వెళుతూ అనొచ్చు, వెళ్ళుచు అనొచ్చు, అలా అనమాట. ఒకసారి చూడండి. తా అంటే ఏంటండి? తా అన్నా చూయే, తే అన్నా చూయే, తీ అన్నా చూయే. అలానే తా అన్నా తూయే, తే అన్నా తూయే, తీ అన్నా తూయే. ఓకే రైట్, అర్థమైంది అనుకుంటున్నా. తర్వాత హై ఉంది. హై అంటే ఉన్నది, రాసుకోండి, ఉన్నది, ఉన్నాడు. హై అంటే మీనింగ్ ఏంటండి? చూసారు, ఎందుట్లో హై ఉంది, ఉన్నది, ఉన్నాడు. Okay right. ఇంకొక హై ఉంది, బిందు ఉంది, బహువచనం, ఉన్నారు, ఉన్నాయి, ఉన్నవి. చూసారండి, ఉన్నారు, ఉన్నాయి, ఉన్నవి, దాని మీనింగ్ హై అంటే, హైకి సుక్క ఉంటే. అలానే who, who అనేటువంటి పదం కూడా ఉంది కదండి. హూమ్, హూమ్ అంటే ఉన్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఇంకొక ఇంకొకటి కూడా ఉంది మనకి. ఏంటంటే అది హో అనేటువంటి పదం ఒకటి వచ్చింది. హో ఉన్నావు. ఈ మీనింగ్లు వచ్చి ఉండాలండి ప్రతి ఒక్కరికి కంపల్సరీ. ఈ మీనింగ్లు తెలిసి ఉంటేనే దీని యొక్క మీనింగ్ మీకు అర్థమవుతుంది. చూడండి ఒకసారి ఏమంటున్నాను చూడండి. ఇక్కడ హై అంటే ఏంటి? ఉన్నది, ఉన్నాడు, దాని తెలుగు మీనింగ్. హైమ్ అంటే ఉన్నారు, ఉన్నాయి, ఉన్నవి. ఉన్నారు అనొచ్చు, ఉన్నాయి అనొచ్చు, ఉన్నవి అని కూడా చెప్పొచ్చు. హూ అంటే ఉన్నాను, హూమ్. ఇందులో చూసారా, హూమ్ ఉంది ఇక్కడ, ఉన్నాను, దాని మీనింగ్ ఉన్నాను అంతే. హో చూడండి, ఇక్కడ కూడా రాశాను హో. హో అంటే ఉన్నావు అంతే దాని మీనింగ్. Okay right. చూ అంటే ఏంటండి? తా అంటే ఏంటి? చూ. తే అంటే చూ, తీ అన్న చూయే. ఈసారి రండి ఇక్కడికి వస్తే దీని యొక్క మీనింగ్ మీకు అర్థమవుతుంది. చూడండి ఒక్కసారి మరలా ఇది ఒకసారి రిమూవ్ చేసి ఇక్కడ రాస్తా చూడండి. కా అంటే ఏంటండి? తిను.
కా అంటే తిను, తా అంటే ఏంటండి? చు, తినుచు. హై అంటే ఏంటండి? ఉన్నాడు. రాము గనక ఉన్నాడు. రాము గనక రాము అనేటువంటి వాడిని ఏమంటే ఉన్నాడు అంటాం, అంతే కదండి. సీత అయితే ఉన్నది అంటాం. సీత పండు తినుచ్చు ఉన్నది అంటాం, అవును కదండి. Okay right. So high అంటే ఏంటంటే ఉన్నాడు, ఉన్నాడు. దీని యొక్క మీనింగు ఉన్నాడు. Okay right. ఇది ఇక్కడ వరకు మీకు ఇప్పుడు వరకు ఏ విధంగా దీని యొక్క వీటిని ఐడెంటిఫై చేయొచ్చు అనేటువంటి చెప్పాను. తర్వాత రేపటి సెక్షన్లో మాత్రము వర్తమాన కాలంలో వాక్య సెంటెన్స్ ఏ విధంగా నిర్మించవచ్చు అనేటువంటిది రేపటి సెషన్లో మనం నేర్చుకుందాం. Okay sir, thank you, thank you one and all.